హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజైతే నేను meesho నుంచి పర్చేస్ చేసిన కొన్ని డెకోర్ ఐటమ్స్ అండ్ కొన్ని ఇంకా మన కిచెన్కి కావాల్సిన మంచి kitchen items చూపించబోతున్నాను. సో ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ దేంతో స్టార్ట్ చేయాలి? ఇప్పుడైతే నేను ఫస్ట్ ఈ మంచి బాండితో స్టీల్, అసలు ఎంత బరువు ఉందంటే ఇదే వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ఒక 3 kgs వరకు వెయిట్ అయినా ఉండొచ్చు, అంత బరువు ఉంది. చాలా వెయిట్ ఉందండి ఇది. మంచి స్టీల్, మనము కర్రీస్ వండుకున్నా చక్కగా ఏ ఐటమ్ చేసుకున్నా కూడా కింద మాడే ఛాన్స్ అసలు 1% కూడా లేదనమాట. అంత దిట్టంగా ఉంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు చూడొచ్చు ఇట్లాగా చక్కగా స్టీల్లోని ఇంత హై క్వాలిటీ అండ్ that మనకి ఇక్కడ ఇది చూడండి, చక్కగా ఈ పార్ట్ అనేది మనకి అంత ఈవెన్గా ఉంది. చక్కగా ఏం వేసినా బూర్లు గార్లు ఏం వేసినా కూడా చక్కగా ఈవెన్గా అనేది వేగుతాయి అన్నమాట. బాగుంది, ఎక్కువ వేసే అవకాశం కూడా ఉంది, చక్కగా వేసుకోవచ్చు మనము. సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఏదైనా ఇందులో ఏమైనా డీప్ ఫ్రైస్ కానీ దేనికైనా కర్రీస్ వండుకోవడానికి కానీ ఎలా అయినా కూడా యూజ్ అవుతుంది. చాలా బాగుంది ఐటమ్, మంచి స్టెయిన్లెస్ స్టీల్ ఐటమ్ అనమాట. అండ్ చాలా దిట్టంగా ఉంది, మనలో ప్రతి ఒక్కరికి బాగా యూజ్ అయ్యే ఐటమ్. సో మిస్ చేసుకోకుండా ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. 100% హైలీ రికమెండ్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఇది మన first item and one time investment. మీరు ఒక్కసారి పర్చేస్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది మీకు చాలా చాలా మంచి వరకు వచ్చేస్తుంది అనమాట, ఇయర్స్ వచ్చేస్తుంది హ్యాపీగా. అండ్ మనకి ఇలాంటి ఐటమ్స్ ఖచ్చితంగా కావాలి కిచెన్లోని ఆడవాళ్ళకి. ఇలాంటి ఐటమ్స్ ఉంటే వంట చేయడానికి మోటివేషన్ అనమాట ఈ ఐటమ్స్ అన్ని మనకి. సో చాలా బాగుంది, హైలీ రికమెండ్ చేస్తాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మంచి స్టెయిన్లెస్ స్టీల్, క్వాలిటీ అయితే 100%, మీకు ఎలాంటి డౌట్ వస్తుంది. ఓకే, ఇది మన ఫస్ట్ ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి నేను ఇవి చూపించబోతున్నాను. సో ఇత్తడి ఐటమ్ అనమాట. ఇది ఇత్తడి ఐటమ్ మనకి పూజలోని ప్రసాదాలు పెట్టుకోవడానికి వాటికి యూజ్ అవుతుంది కదండి. సో అందుకని చెప్పి నేను ఇలా తెప్పించుకున్నాను. బౌల్స్ అనమాట, ఎంత బాగుందో మనకి చక్కగా ఇత్తడి ఐటమ్, వెయిట్ కూడా ఉంది మంచిగా, చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇవి సెట్ ఆఫ్ 4 వచ్చాయి. ఈ 4 కలిపి మనకి ప్రైస్ స్క్రీన్ మీద ఇస్తాను, మీకు అర్థమవుతుంది. అన్ని కూడా చాలా బాగా వచ్చాయండి, చక్కగా ఇత్తడి ఐటమ్స్. ఎవరో చెప్పారు నాకు, సో చాలా మంది నన్ను అడుగుతున్నారు అక్క ఇత్తడి ఐటమ్స్ టు స్టీల్ ఐటమ్స్ ఎక్కువ చూపించండి అని. సో అందుకని చెప్పి నేను ఇవి తీసుకొచ్చాను అనమాట. చూడండి, ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి మీకు. ఇవి చాలా బాగున్నాయి కూడా క్వాలిటీ. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, చిన్నగా ఉన్నాయి, చక్కగా కొంచెం కొంచెం ప్రసాదాలు దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి అనమాట. సూపర్గా వచ్చాయండి. ఇవి సెట్ ఆఫ్ 4 వచ్చాయి అనమాట. ఈ 4 కలిపి ప్రైస్ స్క్రీన్ మీద ఇస్తాను. వెయిట్ కూడా చాలా మంచి వెయిట్ ఉంది. సో నచ్చితే ట్రై చేయండి. మన ఈ డెకర్ ఐటమ్ గురించి ఎన్ని క్వారీస్ వచ్చాయంటే, నేను వినాయక చవితికి పూజ చేసేటప్పుడు వినాయకుల వారిని పువ్వులు పెట్టి ఇందులో పెట్టాను అనమాట. అప్పుడు నేను చూపించాను. సో చూడండి ఇది ఎంత బాగుందో. ఇది meeshoలో పర్చేస్ చేశాను, నాకు చాలా బాగా నచ్చింది అండ్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట.
అండ్ ఇది మిర్రర్ కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి చక్కగా మిర్రర్ కూడా ఉంది ఇందులోని. ఇదైతే సూపర్ క్వాలిటీతో వచ్చింది. మీరు చుట్టూతో కూడా చూడొచ్చండి, డిజైన్ మనకి చక్కగా ఇలా వచ్చింది. అండ్ బేస్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూస్తే మనకి ఇలా వచ్చింది. సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, మంచి డెకోర్ ఐటమ్ అని అయితే చెప్తాను. ఇక్కడ ఇలా డైనింగ్ పైన పెట్టుకొని చక్కగా మనం ఇట్లా ప్లాంట్స్ అవి కూడా ఒక సైడ్కి ఇట్లా పెట్టుకొని డెకోర్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా స్టైలిష్గా ఉంటుంది. అంటే గెస్ట్లు ఎవరినైనా ఇంటికి ఇన్వైట్ చేసేటప్పుడు మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఈ ఐటమ్ చాలా బాగుందండి, చాలా మంచిగా వచ్చింది అనమాట. హైలీ రికమెండ్ చేస్తాను, 100% చాలా క్వాలిటీతో వచ్చింది. మంచి డెకర్ ఐటమ్ అని అయితే చెప్తాను అనమాట. సో మీకు కమింగ్ దివాళీ కూడా, దసరా దివాళీ ఉంది. సో దేనికైనా కూడా మనం చక్కగా డైనింగ్ పైన లేకపోతే టీ పాయ్ పైన ఇట్లా మంచి సెంటర్ టేబుల్ పైన ఎట్లా అయినా పెట్టుకొని చక్కగా డెకర్ చేయొచ్చు దీన్ని. సూపర్గా వచ్చింది. మీ ఇంట్లో కూడా కావాలనుకుంటే ట్రై చేయండి. ఇదైతే నేను నా కోసం పోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏనుగులు. ఇవి రెండు వచ్చాయి. మా స్వేచ్ఛ ఒకటి ఎక్కడ పెట్టేసిందో నాకు కనిపించట్లేదు. యాక్చువల్గా ఇవి నా కోసం ఇంట్లో పెట్టుకున్నాను అనమాట. సో మనము ఇక్కడ ఆ ప్లేట్లో ఇందాక చూపించిన దాంట్లో చక్కగా ఫ్లవర్స్ వేసుకొని అటు ఇటు ఎలిఫెంట్స్ పెట్టుకుంటే ఎంత అందంగా కనిపిస్తుంది తెలుసా. చాలా బాగున్నాయి ఈ ఎలిఫెంట్స్, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ 300 అలా పడ్డాయి రెండు కలిపి. సూపర్గా వచ్చాయి. అండ్ అంటారు కదా ఇట్లా తొండం పైకి ఉన్నదే తీసుకోవాలి అని, చాలా బాగుంది అనమాట. సెంటిమెంట్గా కూడా మనకి సూపర్గా వచ్చింది. అండ్ గోల్డ్ కలర్లో వచ్చిందండి. సో మీకు వాటర్ పడనంత వరకు కూడా ఈ ఫినిషింగ్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చక్కగా పూజ టైంలో బయట పెట్టామా, పూజ చేసేసుకొని చక్కగా షో పీస్ లాగా యూస్ చేసుకొని లోపల పెట్టేసుకోవచ్చు. లేదు మీరు రెగ్యులర్గా అయినా షో పీస్ లాగా యూస్ చేసుకోవచ్చు. చక్కగా మనం క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది, పైన నార్మల్ డస్ట్ పడితే. సో బ్యూటిఫుల్ అండి. ఇవైతే రెండు వచ్చాయి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇవి రెండు వచ్చాయి కాంబో. ఒకటి స్వేచ్ఛ ఆడుకుంటే ఎక్కడో పెట్టేసిందండి, సో అందుకని చెప్పి ఒకటి చూపిస్తున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయి ఎలిఫెంట్స్, చాలా మంది అడిగారు కూడా నన్ను. సో మిస్ చేసుకోవద్దు, ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది, సైజ్ కూడా బాగా వచ్చింది, చూసారా చక్కగా నిలబడుతుంది అనమాట. సూపర్, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నేను ఇది సైజు చూసి అసలు ఎంత బాగా వస్తుందో, ఎంత పెద్ద సైజు వస్తుందో అనుకున్నా ఫోటోలో చూసి, కానీ ఇది చాలా డిసప్పాయింట్ చేసింది, చిన్నగా వచ్చింది. ఇది కూడా అంతేనండి, జస్ట్ వాటర్ ఇట్లా పోసుకొని పూజ రూమ్లోని పూజ ఫ్లవర్స్ అవి వేసుకోవడానికి ఇది యూజ్ చేస్తారనమాట. బట్ దీనికి హ్యాండిల్స్ అది ఇది ఇత్తడిది, చక్కగా ఇత్తడి ఐటమ్ అనమాట. హ్యాండ్స్ అవి కూడా చూడండి మీరు, హ్యాండిల్ కూడా ఎంత బాగా ఇచ్చారో, బాగుందండి, చాలా బ్యూటిఫుల్ ఉందన్నమాట. ఈ బౌల్ అనేది చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చాలా చక్కగా వచ్చింది, కలర్ కూడా చాలా బాగుందన్నమాట. మంచి పూజ ఐటమ్. ఇందులో మనం అలానే ఫ్లవర్స్ అన్ని వాటర్ అని అట్లానే కాకుండా మనం ఇంకా ప్రసాదాలు కూడా పెట్టేసుకోవచ్చు దేవుడికి. బాగుందండి, క్వాలిటీ వైజ్గా అయితే సూపర్గా వచ్చింది. సో మీకు ఎలా కావాలంటే మీరు అలా యూస్ చేసుకోవచ్చు. చాలా లేటెస్ట్ ఐటమ్ అనమాట. బట్ నేనైతే డిసప్పాయింట్ అయ్యాను, చాలా పెద్ద ఐటమ్ చూపించారు కానీ చిన్నగా వచ్చింది. సో అదొక్కటే, మిగిలినంత క్వాలిటీ వైజ్గా బాగుంది. అండ్ బరువు ఉంది, థిక్నెస్ కూడా ఉంది, చక్కగా మందంగా ఉంది, సూపర్గా ఉందన్నమాట. ఇది కూడా ఇలా అయితే వచ్చేసి ఇది మీరు చాలా మంది దగ్గర ఉండే ఉంటుంది, తీసుకుని ఉంటారు. సో నేనే కొంచెం లేట్గా తీసుకున్నాను అనమాట.
ఎలాగో తీసుకున్నాను కదా అని మీకు చూపిస్తున్నాను. ఇది నేను ఇలా ఫిక్స్ చేసేసాను. ఇప్పుడు కమింగ్ మనకి చక్కగా దేవి నవరాత్రులు ఇంకా దివాళీ కూడా రాబోతుంది. సో ఈ డెకరేటివ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా అందంగా ఉంది, సింపుల్గా అందంగా ఉంది. అండ్ ప్రైస్ కూడా తక్కువ మనకి meeshoలో చాలా రీజనబుల్ ప్రైస్. ఇది ఒక్క దేవి నవరాత్రులనే కాదు, ఎప్పుడైనా ఏ ఫెస్టివల్స్కైనా యూజ్ అవుతుంది. చక్కగా దీపాలు పెట్టుకోవచ్చు మనము ఇంటికి ఒక సైడ్, మన హాల్లో ఒక సైడ్ కార్నర్ని డెకోర్ చేసినప్పుడు ఇట్లా పెట్టుకోవచ్చు, చాలా అందంగా కనిపిస్తుంది. సో చూసారా లోపల ఇలా వచ్చింది ఫ్లేవర్. ఇక్కడ పైన ఒక క్యాండిల్ అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. కింద స్టాండ్ సపోర్ట్ అంతా చాలా బాగుంది. దీన్ని కూడా మనం చాలా కేర్ఫుల్గా యూజ్ చేసుకోవాలి. వాటర్ వేసామంటే వెంటనే క్లీన్ చేయాలి, లేకపోతే గ్రీన్ కలర్ స్పాట్స్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ కలర్ కూడా షేడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో షో పీసెస్ కాబట్టి మనం కొంచెం కేర్ఫుల్గా యూజ్ చేసి ప్యాక్ చేసేసి నీట్గా పెట్టేసుకుంటే కొన్ని ఇయర్స్ వరకు వచ్చేస్తాయి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. సో ఇది కూడా బాగుంది, బాగా యూజ్ అవుతుంది అనేది అనుకుంటున్నా. మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. నేను ఈ ఐరన్ కడాయి చూపిస్తున్నా. దీనికైతే సీజనింగ్ చేయాలండి. ఇది పట్టుకుంటే నల్లగా అసలు ఆ చేతులకి ఎంత వస్తుందో తెలుసా అసలు. ఇదిగోండి ఇదిగోండి నా చేతికి ఏం లేదా, చూసారా ఎంత వచ్చిందో. సో దీన్నైతే సీజనింగ్ చేసి యూస్ చేయాలి. మంచి ఐరన్ కడాయి అనమాట. ఎంత బాగుందో, చక్కగా ఫ్రై ఐటమ్ చేసుకుంటే ఎంత టేస్టీగా కూడా ఉంటుందంటే సూపర్ ఉందండి. కడాయి అయితే బరువు అయితే ఫుల్గా ఉంది. అండ్ ఈ షేప్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. చూసారా పూర్తిగా చక్కగా ఒకటి ఈవెన్గా వచ్చింది, షేప్ కూడా చాలా బాగుంది ఫ్రై చేసుకోవడానికి. అండ్ ఐరన్ కడాయిలో తింటే మన బాడీ కూడా చాలా మంచిది, హెల్తీ అనమాట. పిల్లలు కూడా ఇట్లాగా వండి పెట్టడానికి చూడండి. మెయిన్ స్టీల్ ఐరన్ యూస్ చేయండి. ఇంకా ఇత్తడి యూస్ చేసినా పర్లేదు, కానీ మనము ఇవైతే యూస్ చేయొద్దు. సెరామిక్ తక్కువ యూస్ చేయండి. ఫస్ట్ స్టీల్కి వెళ్ళండి, ఫస్ట్ క్వాలిటీ స్టీల్కి వెళ్ళండి, ఓకేనా. ఇలా కూడా ఐరన్ కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా మంచిది అనమాట హెల్త్కి కూడా. అండ్ కిడ్స్కి మన చేతులతో మనం ఇట్లాంటి దాంట్లో వండితే మనం ఇంకొంచెం హెల్త్ని వాళ్ళకి ఇచ్చినట్టే అనమాట. అంత బాగుంటుంది ఐరన్ కడాయిలో కుకింగ్ చేసుకొని తింటే హెల్త్కి. సో చూడండి బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది. చాలా అయితే చాలా బరువు ఉంది. చక్కగా డీప్ ఫ్రై ఐటమ్స్ వేసుకోవచ్చు. Pan fry, normal pan fry items కూడా చక్కగా కుక్ అవుతాయి, మాడడం అనేది ఉండదు. అండ్ స్లోలీ కుక్ అవుతుంది. ఐరన్ కడాయి అనేది చాలా వేడి ఉంటుంది కదా, అంటే ఇది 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 ఒకసారి వేడెక్కిందంటే మనకి చాలాసేపు ఆ హీట్ అనేది అది హోల్డ్ చేసుకుంటుంది. సో అందుకని చెప్పి మనకి చక్కగా సిమ్లో పెట్టుకుంటే చాలా బాగా ఫ్రై అవుతుంది, కుక్ అవుతుంది అనమాట. చాలా బాగుంది ఈ ఐరన్ కడాయి. ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, ఎలాంటి డౌట్ లేదు. చాలా బాగుంది క్వాలిటీ. సో ఇదైతే ఇక్కడ పెడుతున్నా ప్రస్తుతానికి. అండ్ నెక్స్ట్ నేను ఇవి చూపిస్తాను చూడండి. వినాయక చవితి పూజ అప్పుడు నేను వీటిలో ఫ్లవర్స్ వేసి పెట్టాను.
సో అప్పుడు నేను ఆర్డర్ పెడితే వచ్చినాయి, వెంటనే నేను ఇంకా అలా పూజకి యూస్ చేస్తే ఎలాగో నేను ఆర్డర్ పెట్టాను కదా అని చూపిస్తున్నాను. ఇవైతే సైజెస్ ఉన్నాయి, 3 సైజెస్ ఉన్నాయన్నమాట. ఇది పెద్ద సైజ్ అన్నిటికన్నా మీరు చూడొచ్చు. లోపల ఎన్ని ఫ్లేవర్స్ ఎట్లా ఎంత చక్కగా డెకర్ చేసుకోవచ్చు అంటే చాలా బాగుంది ఈ ఐటమ్ అయితే. నాకు బాగా నచ్చింది, నా కోసం ఉంచి పెట్టుకున్నా. నేను ఆల్రెడీ యూస్ చేశాను, మీరు చూసారు కూడా. వినాయక చవితి పూజలోని చక్కగా ఫ్లవర్స్ పెట్టానండి. ఇక్కడ చక్కగా లోపల అయితే మంచిగా ఫ్లవర్స్ అనేవి పెట్టాను. ఇంక ఇది వచ్చేసి ఇది లాస్ట్ సైజ్. ఇది సెకండ్ సైజ్కి థర్డ్ సైజ్కి అంత పెద్ద ఫరక్ ఏం లేదండి, స్మాల్ వేరియేషన్ ఉంది అంతే. చూసారా సైజెస్ రెండు సేమ్గా ఉంది. ఇది సెకండ్, ఇది థర్డ్, చిన్న వేరియేషన్ అంతే. కానీ పైన బుట్ట ఈ డిజైన్ ఏదైతే ఉందో అన్నిటికీ సేమే వచ్చింది, కింద కూడా అన్నిటికీ సేమ్ వచ్చింది. ఇది కూడా చక్కగా ఇంట్లో ఏ ఫంక్షన్ వచ్చినా పక్కన పెట్టుకుని ఫ్లవర్స్ వేసుకుంటే ఒక మంచి వైబ్ అనేది వస్తుంది అనమాట. చాలా బాగుంది డెకోర్ ఐటమ్. ఇది మీకు యూజ్ అవ్వాలని అయితే అనుకుంటున్నా. సో ఇలాగా 3 వచ్చాయి, 3 వచ్చేసాయి. ఇట్లా కాంబో ఆఫ్ 3 వచ్చాయి. ఈ 3 వచ్చేసి ప్రైస్ నేను యాడ్ చేస్తా. కొంచెం ప్రైస్ ఉంది అయినా కూడా మీరు ఒక్కసారి పర్చేస్ చేసేసుకోండి, ఎందుకంటే ఇలాంటివి చాలా ఇంపార్టెంట్. ఇంట్లో పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది, అసలు ఎక్కడ పెట్టుకున్నా కూడా చాలా బాగున్నాయండి. సో మీరు డెఫినెట్గా ట్రై చేయండి ఇవైతే మాత్రం. నెక్స్ట్ వచ్చేసి నేను జర్మన్ సిల్వర్వి 2 గ్లాసులు ఆర్డర్ చేశాను అనమాట. ఇవి జర్మన్ సిల్వర్ గ్లాసెస్, మీరు చూడొచ్చు. బ్యాక్ సైడ్ అయితే ఇలాగా, ఫ్రంట్ సైడ్ అయితే ఇలాగా. అసలు వెండి గ్లాసులకి ఏ మాత్రం తీసిపోవండి, అలానే వచ్చాయన్నమాట. మంచి జర్మన్ సిల్వర్ ఐటమ్ మీరు చూస్తున్నారా, కనిపిస్తుందా? 2 గ్లాసులు అనమాట. ఇట్లా పూజలో ఏమైనా మనము ఇట్లా పానకం అట్లా చేసి వేయడానికి అలాగా బాగుంటాయి కదా. అండ్ ఇలా 2 గ్లాసులు మనం గిఫ్ట్ కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇట్లా ఒక కాంబో కదా, చక్కగా కాంబో ఇలా మనం ఎవరికైనా గిఫ్ట్ కూడా చేయొచ్చు, చాలా బాగుంటాయండి. ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది మీషోలో పర్చేస్ చేసినవి, రెండు కలిపి 300 అలా పడినట్టుంది. ప్రైస్ కూడా రీజనబుల్ అనిపించింది నాకు. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. బరువు కూడా ఉందండి, బాగుంది, థిక్నెస్ ఉంది, మనకి వెంటనే పాడైపోవడం ఉండదు. అండ్ దీన్ని నేను పీతాంబరితో క్లీన్ చేస్తాను. చాలా మంది డౌట్ ఉంది కదా ఎలా క్లీన్ చేస్తానని, పీతాంబరితో చేస్తాను, ఓకేనా. ఇది మన నెక్స్ట్ లాస్ట్ ఇంకొక ఐటమ్ ఉంది. సో నేను వచ్చేసి నాకు హ్యాండ్ వాష్ స్వేచ్ఛ మొత్తం పాడు చేసింది, అందుకని చెప్పి నేను కొత్తది తెచ్చుకున్నాను. ఇది కాంబో ఆఫ్ 2, చాలా బాగా నచ్చింది, తక్కువ ప్రైస్కే భలే వచ్చింది చూడండి. ఇది షేప్ కూడా హ్యాండ్ వాషెస్ మీకు ప్రతి ఒక్కరికి ఇది యూస్ఫుల్ థింగే. చక్కగా హ్యాండ్ వాష్ అనేది యూజ్ అవుతుంది కదా. ఇలా చూడండి, ఇలా అయితే వచ్చింది మనకి లోపల చక్కగా పెట్టుకోవడానికి. ఇవైతే చక్కగా యూజ్ అవుతాయి ప్రతి ఒక్కరి ఇంట్లో. జస్ట్ ఇట్లా ప్రెస్ చేయడమే, ఇది పైకి లాగి ప్రెస్ చేయాలి అంతే, ఏం కాదు. చాలా బాగుందండి హ్యాండ్ వాష్ షేప్ అంతా, లోపల లిక్విడ్ ఎంత వరకు ఉంది అనేది కూడా మనకి హ్యాపీగా కనిపిస్తుంది. సో చాలా బాగుంది. ఇది కాంబో వచ్చి రెండు కలిపి మనకి అరౌండ్ 200, 170, 200 ఆ ప్రైస్కి వచ్చాయి. కంప్లీట్లీ వర్త్ it. టక్కున ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఇది నచ్చితే కనుక. ఇది మన నెక్స్ట్ లాస్ట్ ఐటమ్ వచ్చేసి ఇది నేను బ్యాక్ డ్రాప్ ఒకటి పర్చేస్ చేశాను, కర్టెన్. అసలు ఎలా వస్తుంది ఏంటో నేను కూడా చూస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ కొంచెం సాటిన్ టైప్ అనిపిస్తుంది, క్రేప్ సాటిన్ మిక్స్ టైప్ అనిపిస్తుంది. సో ఒకసారి చూద్దాం. ఇది ఇక్కడే స్టార్ట్, ఇక్కడ వచ్చేసి ఇలాగా ఇంత వచ్చింది. నేను ఫస్ట్ టైం అనమాట ఇట్లా బ్యాక్ డ్రాప్ అనేది ఆర్డర్ చేయడం.
సో వినాయక చవితికి వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, రాలేదు. చూడండి పైన వచ్చేసి మనకి ఇట్లా ఫ్లేవర్స్, మనం దూరం నుండి చూస్తే అసలు రియల్గానే అనిపిస్తుంది. 3D view ఉంది కాబట్టి మనకి రియల్గా అనిపిస్తుంది. సో చూస్తున్నారా ఇలా వచ్చింది. మధ్యలో వచ్చేసి మనకి చక్కటి వినాయకుడు షేపు, ఇలాగా వినాయకుడు వారిదే ఇచ్చారనమాట. ఇంకా ఫ్లవర్స్ డిజైన్ అది. సో చాలా బాగుంది, రావడం అయితే బాగా వచ్చింది. కనిపించిందా మీకు? ఇలా అయితే వచ్చింది అనమాట. డిజైన్ అంతా కూడా మనకి ఇలాగా ఫ్లవర్స్ అంతా కూడా ఇలా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా వచ్చింది. సో నేను ఒకసారి ఎక్కడైనా పెట్టి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. బాగుందండి బ్యాక్ డ్రాప్. చక్కగా మనం ఇక్కడ హాల్లోనే అట్లా పెట్టుకొని దేవుడికి పూజ చేసేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. చక్కగా వేసుకొని ఇలాగ దీనిపైన ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. సూపర్గా వచ్చింది బ్యాక్ డ్రాప్. ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే మీరు ట్రై చేయొచ్చు. బ్యాక్ ఫినిషింగ్ వచ్చి ఇలా. సో చూసారు కదా ఈ రోజు వీడియో మొత్తం కలెక్షన్ అంతా చూపించేసాను. ఏదైనా నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ ఇచ్చాను. అన్ని ప్రొడక్ట్స్ లింక్ కలిపి ఒక సింగిల్ ప్రోడక్ట్ లింక్ ఇచ్చాను. అవి ఒక్కటే క్లిక్ చేయండి సరిపోతుంది. అన్ని అక్కడ కనిపిస్తే మీకు ఏది కావాలంటే అది దాని మీద క్లిక్ చేసుకుని హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇదనమాట. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.